Hello and welcome to H M T V digital. Indian సినిమాకి అంటే మరీ ముఖ్యంగా తెలుగు మూవీస్కి కానీ అండ్ టోటల్ ఇండియా సినిమా గురించి మాట్లాడుకుంటే మల్టీ స్టారర్ మూవీస్కున్న క్రేజ్ వేరు, ఆ లెవెల్ వేరు, ఆ సినిమాలకు వచ్చేటువంటి అప్లాజ్ వేరు, ఆ సినిమాలకు వచ్చేటువంటి కలెక్షన్స్ వేరు. మరి ఇప్పుడు మనం ఒక మల్టీ స్టారర్ మూవీ గురించి మాట్లాడుకుందాం. త్వరలో రాబోయేటువంటి ఓ డిఫరెంట్ కాన్సెప్ట్లో, ఓ డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఏమిటంటే, ఇప్పుడు మనం అస్సలు ఊహించినటువంటి ఈ కాంబినేషన్కు సన్నాహాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఒక మైండ్ బ్లోయింగ్ మల్టీ స్టారర్కు కోలీవుడ్ రెడీ అవుతోందని కూడా సమాచారం. తమిళ్ హీరో సూర్యతో జై భీమ్ అనేటువంటి గొప్ప చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడు టీజే జ్ఞానవేల్. మరి రజనీకాంత్తో ఆయన సినిమా చేస్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. ఇది రజనీకాంత్ యొక్క నూట డెబ్బైవ చిత్రం కూడా. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పై కూడా వెళ్ళనుంది. మరి ఇలాంటి సమయంలో ఈ మూవీకి సంబంధించి ఒక వార్త అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో మంచి చర్చనీయాంశంగా మారింది. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతోన్న ఈ సినిమా భారీ మల్టీ స్టారర్ అని టాక్ వస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్తో పాటు బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ కానీ, టాలీవుడ్ నేచురల్ స్టార్ నాని కానీ సినిమాలో నటిస్తున్నారట. ఎస్, అంతేకాదు ప్రముఖ మలయాళ నటీనటులు ఫాద్ ఫాజిల్, మంజు వారియర్ సైతం ఈ మూవీలో కీలక పాత్రలు పోషిస్తున్నారట. మరి ఈ సినిమాకు అనిరుద్ధ్ రవిచందర్ సంగీతాన్ని కూడా సమకూరుస్తున్నారని సమాచారం. మొత్తం మీద ఈ వార్త ఇప్పుడైతే హాట్ టాపిక్గా మారింది. సూపర్ స్టార్ రజనీకాంత్ను నాని డైరెక్ట్ చేయబోతున్నారని కొన్నేళ్ల క్రితం కొన్ని వార్తలు వచ్చాయి. కానీ అదంతా జరిగే విషయం కాదని తెలిపోయింది. కానీ ఇప్పుడు తలైవాతో కలిసి నటించే ఛాన్స్ను, స్క్రీన్ షేర్ చేసుకునే ఛాన్స్ను నాని కొట్టేశారంటూ ప్రచారం జరుగుతోంది. మరిది ప్రచారంగా మిగిలిపోతుందా లేదంటే ఇది నిజమేనా తెలియాలి అంటే ఖచ్చితంగా అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఆగాల్సిందే. అయితే ప్రస్తుతానికి నానైతే హాయ్ నాన్న అనే పాన్ ఇండియా మూవీతో బిజీగా ఉన్నారు. మరోవైపు సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్గా ప్రేక్షకుల ముందుకు రేపే రావడానికి సిద్ధంగా ఉన్నారు. తమిళ, తెలుగు అండ్ కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో జైలర్ మూవీ రిలీజ్ అవుతోంది. రజనీకాంత్ గత చిత్రాలేవి కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో ఈ మూవీపై తెలుగులో పెద్దగా ఏం బాజులేదు. కాకపోతే నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహించడంతో ఆయన ఏదో ఒకటి మ్యాజిక్ చేస్తాడేమో అని ప్రేక్షకులు మాత్రం ఆశిస్తున్నారు. అయితే తన నూట డెబ్బై సినిమా కోసం రజనీకాంత్ అప్పుడే రెడీ అయిపోతున్నారు. తన లుక్ కూడా సిద్ధం చేసుకున్నారు. ఈ మేరకు celebrity hair stylist Aalim Hakim Rajinikanth styling కూడా చేసేశారు. మరి రజనీతో తాను తీసుకున్న ఫోటోను అలీం హకీం సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పిక్ కూడా వైరల్ అవుతూ వస్తోంది. ఇదేమైనా ఒక డిఫరెంట్ మల్టీ స్టారర్కి తెర లేచిందని చెప్పచ్చు. ఆ బిగ్ బి అమితాబ్ బచ్చన్ అండ్ మంచి ఇంచుమించుగా దక్షిణాదిన సూపర్ స్టార్గా వెలుగొందుతున్నటువంటి రజనీకాంత్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న నానిది అదృష్టం అని కూడా చెప్పచ్చు. చూడాలి మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఈ మూవీకి సంబంధించి వచ్చాక ఇదంతా కన్ఫర్మ్ అని మనకు తెలుస్తుంది. ఏదేమైనా కూడా నిప్పు లేనిదే పొగరాదు కాబట్టి వార్తలో ఎంతో కొంత నిజం ఉండి ఉంటుంది.